అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీలో ఉన్నటువంటి మహిళలందరికీ కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు కీలక ప్రకటన అయితే చేశారు. ఇక నిన్న మన మంత్రి సంధ్యారాణి గారు కూడా మాట్లాడుతూ మనకు మహిళలందరికీ కూడా ఈ తేదీ నుంచి కూడా 1500 రూపాయలు ప్రతి నెల కూడా జమ చేస్తామని హామీ ఇచ్చారు. ఇక ఏ తేదీ నుంచి అంటే ఆగస్టు 1 నుంచి దీన్ని అమల్లోకి చేయాలని ప్రభుత్వం అయితే ప్రయత్నిస్తుంది. ఇక మహిళలందరూ కూడా ఈ పత్రాలు రెడీగా పెట్టుకోవాలి. మీరు ఇక్కడికి వెళ్ళి అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. ఆ వివరాలని కూడా మీకు పూర్తి సమాచారాన్ని వీడియోలోకి అయితే వెళ్ళి తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ముందుగా వీడియోను లైక్ చేయండి, తెలిసిన వాళ్ళందరికీ కూడా వీడియోను షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన కూడా నొక్కండి. అప్పుడే ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకుంటారు. ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ కూడా 18 నుంచి 59 సంవత్సరాల లోపు వయసు కలిగిన వారందరికీ ప్రతి నెల కూడా 1500 రూపాయలు ఇస్తామని సీఎం చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల మేనిఫెస్టోలో హామీ ఇచ్చారు. ఇక ఆయన ప్రకటించినటువంటి సూపర్ 6 పథకాల్లో ఈ విషయాన్ని స్పష్టంగా మనకు చెప్పడం అయితే జరిగింది. ఈ నేపథ్యంలోనే రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మహిళలు ఉన్నారో వారందరికీ కూడా ప్రతి నెల కూడా ఈ ఆగస్టు నుంచే ప్రతి నెల 1500 రూపాయలు ఇవ్వాలని హామీ ఇచ్చారు. ఇక నిన్న అసెంబ్లీ సమావేశాలు లో భాగంగా మన మంత్రి సంధ్యారాణి గారు కూడా ఈ విషయాన్ని అయితే స్పష్టం చేశారు. మహిళలందరికీ కూడా మనకు త్వరలోనే 1500 రూపాయలు అందిస్తామని హామీ ఇచ్చారు. ఇక దీనికి సంబంధించి మీరు Aadhaar card, ration card, bank account అనేది తప్పనిసరిగా కలిగి ఉండాలి. ఇక పెన్షన్ తీసుకునే వారికి అయితే ఇవ్వరు, మిగిలిన వారందరికీ కూడా ఈ పథకం అనేది వర్తిస్తుంది. అంగన్వాడీ ఆశా కార్యకర్తలకు కూడా ఇవ్వరండి, మిగిలిన వారికి ఈ పథకం అనేది వర్తిస్తుంది. ఇక కుటుంబంలో ఎంతమంది ఉన్నా కూడా రేషన్ కార్డులో ఉండాలి. ఆ రేషన్ కార్డులో ఉన్న వారికి మాత్రమే ఈ 1500 రూపాయలు ఇస్తామని కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు స్పష్టం చేశారు. Aadhaar card, ration card, bank account అనేది రెడీగా పెట్టుకోండి. త్వరలోనే మీకు ఈ పథకానికి సంబంధించి అప్లికేషన్ అనేది విడుదలవుతుంది. ఇదే అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన కూడా నొక్కండి.